చంద్రపాలెం బాపూజీ కళామందిరం వద్దంతి కార్యక్రమం దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేన వద్దంతి సందర్భంగా విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రపాలెం బాపూజీ కళామందిరం వద్ద ఉన్న దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి చంద్రపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పిల్ల కృష్ణమూర్తి పాత్రడు పిల్ల సూరిబాబు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఏడవ వార్డు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోతిన శ్రీనివాసరావు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పిల్ల కృష్ణమూర్తి పాత్రడు పిల్ల సూరిబాబు పోతిన పైటరాజు పిల్ల వెంకటరమణ పిల్ల చంద్రశేఖర్ పిల్ల అప్పన్న నాకోతి తాతారావు జగ్గుపిల్లి అప్పారావు పిల్ల పోతరాజు బొల్లు అప్పారావు పోతిన రాంబాబు పిల్ల లక్ష్మణ పాత్రడు పిల్ల సురేష్ వాన్రాసి ఎల్లాజీ గుజ్జూరి రాజు దుర్గాసి సోంబాబు మరియు బెల్లపు పాపారావు బంగారు ప్రకాష్ రాయన సూర్బాబు తదితరులు పాల్గొని వైఎస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ వైఎస్సార్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అన్ని విధాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించి దేశంలోనే ప్రథమంలో నిలిపారని పేద బడుగు బలహీన వర్గాలకు అనేక పథకాలు ప్రవేశపెట్టి ఆరోగ్యశ్రీ రైతు భరోసా వన్ నాట్ ఎయిట్ ఫీజు రియంబర్స్మెంటు మొదలగు పథకాలు ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారని కొనియాడారు నేటికి లోకాన్ని విడిచి పదిహేను సంవత్సరాలు గడిచినా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నేటికీ మరువలేకున్నారని వైఎస్సార్ లేని లోటు ఏ ఒక్కరూ తీర్చుకోలేరని కొనియాడారు ఓకే ఈరోజు ఒక విశాలమైనటువంటి ఘటన రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున యావత్ తెలుగు మరి విశాలంలో మొదలుపొన్నటువంటి రోజు ఆంధ్ర రాష్ట్రానికి మరి అపరాబైతులన్నీ అనేకమైనటువంటి మరి వ్యవసాయానికి సంబంధించినటువంటి అభివృద్ధి అన్నీ కూడా ఈ రాష్ట్రంలో వ్యవసాయం బాగుంటే రైతు బాగుంటే రాజ్యం బాగుంటుందనే నిరోధతో ఈ రాష్ట్రం మంచి అభివృద్ధి చెందుతున్నటువంటి టైంలో దురదృష్టం వెంటాడి మరి రాజశేఖర రెడ్డి గారు సెప్టెంబర్ రెండు రెండు వేల తొమ్మిదిన మరణించడం జరిగింది మరి ఆ రోజు మరి యావత్ తెలుగు ప్రపంచంలో ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారు అందరూ కూడా ఒక్క సముద్రంలో మునిగిపోయారు సుమారు తొమ్మిది వందల మంది ఆయన మరణాన్ని తట్టుకోలేక అయినటువంటి అభావి అయినటువంటి విషయం మన అందరికీ తెలిసేది అటువంటి మరి మళ్ళీ ఈ రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ సిపిఎన్ పార్టీ వాళ్ళ నిర్మాణం చేసి ఆ తండ్రి ఆశయాల్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలన్నటువంటి నిశ్చయంతో ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టి ఆయన ఏ ప్రాజెక్టులు అయితే పెండింగ్లో ఉండిపోయో ఆ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది మరి అటువంటి మానీయునికి మరియు మధురవాడ జీవీఎంసి ఏడవ వార్డు భూమి నియోజకవర్గం నుంచి రోజున కొన్ని రివార్డు అర్పిస్తున్నాం ఈరోజు నేటికి పదిహేను సంవత్సరాలే పదహార సంవత్సరం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయి రోజు పదహారవ సంవత్సరం నేటికి ప్రజల్లో ముందుపై ముందుల్లో ఇచ్చిన వ్యక్తి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజల్ని నాడి తెలిసి ఆ నాడి ప్రకారం రాష్ట్రాన్ని అర్పించే నాయకుడు మరి రాజశేఖరరెడ్డి గారు అలాంటి రాజశేఖరరెడ్డి గారు ఈరోజు మనందరిలో లేకపోవడం చాలా బాధపడుతుంది మరి మధువారు సీఎం చేయడవారి నుంచి అందరి నాయకులు చంద్రపల్లి ప్రజలందరూ కూడా ఈ గ్రామంలో మరి ఇక్కడ నివాళులర్పించి మళ్ళీ అలాగే ఈరోజు విశాఖపట్నం జిల్లా నియోజకవర్గం మధురవడ చందరంపాలెం బాపూజీ కల్లా మందిరం వద్ద జాతీయ నాయకుల్లో విగ్రహాల్లో ఉన్న ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద ఆయన వర్తంతి కార్యక్రమం ఇక్కడ ఘనంగా నెరవేర్చడం జరిగింది డీమిలీ మాజీ శాసనసభ్యులు శక్తి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు కూడా ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు ఏదైతే అవసరాలో గుర్తించి అవన్నీ కూడా నెరవేర్చడం జరిగింది అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేపట్టి రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున ఆయన అమరులయ్యారు ఆయన లోటు అసలు ఎవరు కూడా తీర్చలేనిది తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా చేపట్టి ఆయన బాటలో నడిచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేపట్టడం జరిగింది రానున్న రోజుల్లో కూడా మళ్ళీ మళ్ళీ జగరమహారెడ్డి గారి ముఖ్యమంత్రి కావాలనే మా ఆకాంక్ష అమర రహే వైఎస్ఆర్ అమర రహే అమర రహే మరే మహనేడు ఆర్గానట్రస్ రాష్ట్రార్ధి ఆర్ఆర్సి శిక్షకర్త యువంగ నేత రాజశేఖర్ రెడ్డి గారు మన రాష్ట్రానికి అంటే మేలు చేసి ఆయన అకాలంగా మరణించారు కానీ ముఖ్యంగా మా ఉత్తరాంధ్ర నగరాలకి ఒక పెద్ద పేట వేసింది ఎవరైనా ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారు చెప్పక తప్పదు ఎందుకంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఈ నగరాల్ని పీసీటీ కులానిగా మార్చి ఈరోజు రాష్ట్రంలో ఒక గుర్తింపు తెచ్చిన ఉన్నారంటే అది ఒక వైఎస్ఆర్ కుటుంబం ఈ విధంగా నేను చెప్తూ ఉన్నాను కళలు కనండి వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ వి ఆర్ ద బెస్ట్ అని చాటు చెబుతున్న విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ లో ఉన్న ద గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు పైగా మార్పులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ బృందం సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు